Hi friends, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో upma రెసిపీ నేను చెప్పిన మసాలాని యాడ్ చేసి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే ఉప్మా చాలా బాగుంటుందండి. ఇందులోనే 1 టీ స్పూన్ మినపప్పు, ఒక కాలు టీ స్పూన్ ఆవాలు, కాలు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత 5-6 పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకును కూడా వేసి మూత క్లోజ్ చేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయను ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఒక 50% ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కల్ని వేసుకుని టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 కప్స్ రవ్వకి నేను 4 కప్స్ వాటర్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా ఉప్మా ట్రై చేయండి ఒకసారి. ఉప్మా నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని ఒక 4-5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఎసరును మరిగించుకోవాలి. తర్వాత రవ్వను వేసుకోండి. మీరు ఒక చేయితో వేసుకుంటూ ఒక చేయితో కలుపుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ రవ్వ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో నేను చెప్పిన మసాలాని యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా వేయడం వల్లనే ఉప్మా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ కొత్తిమీరని వేసుకుని ఇది వాంగిబాత్ పౌడర్ అండి, ఎంటీఆర్ వాంగిబాత్ పౌడర్ని వేసుకుంటున్నాను నేను. ఈ పౌడర్ హాఫ్ టీ స్పూన్ వేసుకుని మిక్స్ చేసుకుని మూత క్లోజ్ చేసి ఒక 2 నిమిషాల పాటు వదిలేయండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్మా కాంబినేషన్గా పుట్నాల పప్పు పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఇది సర్వ్ చేసుకున్న తర్వాత ఒక 4 టీ స్పూన్ల పుట్నాల పప్పు, half teaspoon red chilli powder, 5-6 వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసుకుంటే మనకు పుట్నాల పప్పు పౌడరు రెడీ. ఉప్మా కాంబినేషన్గా ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈసారి ఉప్మా ట్రై చేస్తే ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching the video.